జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజయులు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర క్రీడా పాఠశాలలో 4వ తరగతి ప్రవేశాల కొరకు మండల స్థాయి ఎంపికలు 16వ తేదీ 6వ నెల 2025 నుండి 19వ తేదీ 6వ నెల వరకు నిర్వహించబడి గెలుపొంది ఎంపికైన బాలబాలికలకు జిల్లా స్థాయి ఎంపికలు బుధవారం Telangana social welfare residential school బాలుర భువనగిరి నందు జరిగాయి. జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజయులు ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర క్రీడా పాఠశాలల్లో 4వ తరగతి ప్రవేశాల కొరకు మండల స్థాయి ఎంపికలు 16వ తేదీ 6వ నెల 2025 నుండి 19 6వ నెల వరకు నిర్వహించబడి గెలుపొంది ఎంపికైన బాలబాలికలకు జిల్లా స్థాయి ఎంపికలు బుధవారం Telangana social welfare residential school బాలుర భువనగిరి నందు ఉదయం 8 గంటల నుండి జిల్లా స్థాయి ఎంపికలు జరిగాయి. 4వ తరగతిలో ప్రవేశములు కోరు విద్యార్థిని విద్యార్థుల వయస్సు 1వ తేదీ 9వ నెల 2016 నుండి 31వ తేదీ 8వ నెల 2017 వరకు జన్మించిన వారై ఉండవలెను. క్రీడలు 30 మీటర్ల flying star, standing broad jump, 800 మీటర్ల రన్నింగ్, 6x10 మీటర్ల shuttle run, medicine ball, 1 kilometre బరువు, వర్టికల్ జంప్, ఫ్లెక్సిబిలిటీ మరియు మెడికల్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. క్రీడలలో పాల్గొన్న బాలబాలికలు 10 మార్కులు ఉత్తీర్ణత సాధించిన బాలబాలికలు రాష్ట్ర స్థాయిలో నిర్వహించు ఎంపికలకు పంపించడం జరుగుతుందని జిల్లా యువజన మరియు క్రీడల అధికారి కె ధనంజయులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కార్యాలయ సిబ్బంది జానకిరాములు, మురళి, రేఖ, జయ, రాజశేఖర్, శ్రీను, ఎస్జిఎఫ్ సెక్రటరీ దశరథరెడ్డి, పీడిఎస్ మరియు పీటీస్ పాల్గొన్నారు.